Deepika Padukone గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్గా దీపికా ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈమె ఒక సినిమాకి పదిహేను నుంచి ముప్పై కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుంది. అయితే సినిమా బడ్జెట్ పాత్రని బట్టి ఉంటుంది. రెండు వేల ఆరులో ఉపేంద్ర హీరోగా నటించిన ఐశ్వర్య అనే కన్నడ సినిమాతో సినీ కెరియర్ని స్టార్ట్ చేసింది దీపికా పదుకొనే. ఓం శాంతి ఓంతో తిరుగులేని బ్రేక్ తీసుకుంది. రెండు వేల పదిహేడులో Triple X the Return of Xander Cage సినిమాతో హాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. దీపికా పదుకొనే గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండియాలోని హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్గా దీపికా ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈమె ఒక సినిమాకి పదిహేను నుంచి ముప్పై కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుంది. అయితే సినిమా బడ్జెట్ పాత్రని బట్టి ఉంటుంది. రెండు వేల ఆరులో ఉపేంద్ర హీరోగా నటించిన ఐశ్వర్య అనే కన్నడ సినిమాతో సినీ కెరియర్ని స్టార్ట్ చేసింది దీపికా పదుకొనే. ఓం శాంతి ఓంతో తిరుగులేని బ్రేక్ తీసుకుంది. రెండు వేల పదిహేడులో Triple X the Return of Xander Cage సినిమాతో హాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. టాలీవుడ్ మూవీలో కల్కిలో ఓ అడ్వెంచరస్ రోల్ చేసింది. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీలో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి స్టార్ హీరోలకి కూడా ఈ గౌరవం దక్కలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు మరో అరుదైన గౌరవాన్ని దక్కించుకుంది దీపిక. ప్రముఖ మ్యాగజైన్ the shift ప్రకటించిన ప్రభావవంతమైన మహిళా జాబితాలో చోటు దక్కించుకుంది దీపిక. వినోద రంగానికి గణనీయమైన సేవలు అందించిన వారికి ప్రతి సంవత్సరం ఈ గౌరవాన్ని అందజేస్తారు. అందులో భాగంగా ఈసారి మోషన్ పిక్చర్ విభాగంలో దీపిక ఎంపికైంది. ఈ జాబితాలో Demi Moore, Rachel McAdams, Emily Blunt, Hollywood తారలతో పాటు మరో ముప్పై మంది ఉన్నారు. ఇండియాలో చాలా మంది నటీనటులు ఉన్నారు. కానీ అంతర్జాతీయ గుర్తింపు సాధించిన ఒకే ఒక నటిగా దీపిక ఓ వెలుగు వెలిగింది.